ఈరోజు హుకుంపేట తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా బొంజుబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో, మా యువ నాయకుడు లోకేష్ గారి యొక్క ఆజ్ఞతో ఈరోజు అరకు నియోజకవర్గం హుకుంపేట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షునిగా శతకా బొంజుబాబు గారిని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
బొంజుబాబు.
తెలుగుదేశం పార్టీ ప్రతి రెండు సంవత్సరాలకి ఎలక్షన్ మన ప్రజల మధ్య జరిపించడం ఆనవాయితీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన దగ్గర నుంచి ఈరోజు ఆనవాయితీగా వస్తుంది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు యావన్ మంది కూడా ఈరోజు హుకుంపేట మండలంలో ఉన్నటువంటి ముప్పై మూడు గ్రామాలకు సంబంధించిన ప్రతి అధ్యక్ష కార్యదర్శులు ప్రతి ఒక్కరు వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. ఇది మాకైతే ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో జరిగిన ఎలక్షన్ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. దేనివల్లంటే ప్రతి ఒక్కరు చాలా అనుభవంతో మాట్లాడారు, విజ్ఞతతో మాట్లాడారు. ప్రతి ఒక్కరు కలుపుకోరుతనంగా వెళ్ళే మనస్తత్వం ఉంది. తెలుగుదేశం పార్టీని ఈ విధంగా వెళ్తే అరకులో మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా పాతడం ఖాయం. అందువలన మా దొరగారు అయినటువంటి మొన్నటి వరకు మాకు ఈ తెలుగుదేశం పార్టీ రెండు రెండు వేల ఇరవై నాలుగులో మా యొక్క అభ్యర్థికి ప్రకటించినప్పటికీ కూడా ఏదైతే మాకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ యొక్క కూటమి వలన ఈయన్ని లాస్ట్ మినిట్లో ఇచ్చేసి తగ్గమనడం, ఈయన బాబు గారు చెప్పిన తగ్గడంతో జరిగింది. ఈయన నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తలు కష్టపడి, ప్రతి నాయకులు కష్టపడి మా తెలుగుదేశం పార్టీ నుంచి ఇన్ని హ్యాపీగా గెలిపించుకుంటాం. ఈ విధంగా అన్ని మండలాలు కూడా జరిగితే అన్ని విధాలుగా మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే అరకువేలి ఇన్ఛార్జి యువేరి దొన్నుదొర గారికి, అలాగే A P S R T C chairman Vizianagaram zone, అలాగే మరి నియోజకవర్గం పరిశీలకులు అబ్జర్వర్గా వచ్చిన మా శివరామకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, సార్ నా పేరు సత్క బుంజుబాబు గారు. మరి హుకుంపేట మండల నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కావున మా ముప్పై మూడు గ్రామ పంచాయతీ పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి వీళ్ళందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నేను తెలుగు రైతు అధ్యక్షులు మాటి అప్పలకొండ, హుకుంపేట మండలం. అలాగే ఈరోజు మండల ఎన్నిక ఏకగ్రీవంగా చాలా చక్కగా అన్నగారు శతకా బొంజుబాబు గారికి ఏకగ్రీవంగా ముప్పై మూడు పంచాయతీల క్లస్టర్ల నుండి అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కావున అదే ఇప్పుడు దాకా మన పంచాయతీలన్నీ కూడా ఇదే పంచాయతీ పరంగా ప్రెసిడెంటు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా ఇదే కోఆపరేషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని బొంజుబాబు గారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను.
అలాగే బొంజుబాబు గారు ఇప్పటిదాకా ఏ కార్యక్రమాన్ని కూడా వెనుక తగ్గకుండా ముందుకు వెళ్ళి ఏకగ్రీవంగా ఎన్నుకోవడము చాలా సంతోష విషయం. అలాగే ముప్పై మూడు పంచాయతీలో గ్రామస్తులు కానీ, ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీలు కానీ అందరూ కూడా బొంజుబాబు గారిని అభినందనలు చాలా చక్కగా తెలియపరిచారు. దీనికి సపోర్ట్ చేసినందుకు అందరికీ నా నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు కుర్రా నరసింహారావు, పాతకోట పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలో జరిగినటువంటి సంస్థాగత ఎన్నికలకు మరి హుకుంపేట మండల బాడీని మరి మండల అధ్యక్షులుగా మరి మన ప్రియతమ అన్నయ్య సత్కా బొంజుబాబు గారిని ముప్పై మూడు పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శులు, గ్రామ కమిటీ అధ్యక్షులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇది మరి మా గ్రామ కమిటీ అధ్యక్షుల తరపున అలాగే మరి ప్రధాన కార్యదర్శుల తరపున మేమందరం కూడా ఎంతో ఆనందిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు జరిగి ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లు చూసినట్లయితే మరి బాబు గారు ఏ విధంగా అయితే రాష్ట్రంలో యువతకి అవకాశం కల్పిస్తున్నారో అదేవిధంగా హుకుంపేట మండలంలో కూడా యువతను ఒక మండల పార్టీ మరి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అనేది మా యొక్క యువతలో ఇంకా ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపిందని చెప్పి మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి పార్టీలో మరి ప్రత్యేకమైనటువంటి స్థానాలు ఉంటాయి అనడానికి ఇది ఒక నిదర్శనమని మేమందరూ కూడా ఇంకా భావిస్తూ ఉన్నాం. ఇదే ఉత్సాహంతో పనిచేస్తూ రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లకి మరి ధీటుగా మేము అపోజిషన్ అయినటువంటి పార్టీలకి ధీటుగా ఎదుర్కొని అత్యధిక మెజారిటీతో ముప్పై మూడు పంచాయతీలు ఉన్నటువంటి సర్పంచ్లు గెలిపించుకుంటాం. అలాగే మరి పద్నాలుగు సెగ్మెంట్లు ఉన్నటువంటి ఎంపీటీసీలను కూడా, పదిహేను సెగ్మెంట్లు ఉన్నటువంటి ఎంపీటీసీలు కూడా గెలిపించుకుంటాం. మరి మండలంలో చూసుకున్నట్లయితే జడ్పీటీసీని కానీ అలాగే ఎంపీపీ కూడా మేము కైవసం చేసుకుంటామని ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, దొర గారి నాయకత్వం, బొంజుబాబు గారి నాయకత్వం.
అంటే అరకు పెట్టి అరకు నియోజకవర్గం చెప్పి.
అరకు నియోజకవర్గం.
అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలో జరిగినటువంటి మండల బాడీ ఎలక్షన్స్లో మా బావగారైనటువంటి శతకా బొంజుబాబు గారికి ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నిక చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. పార్టీ పెద్దలు, అరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు సిఆర్ దొన్నిదొర గారు మరియు ఏపీఎస్ఆర్టీ చైర్మన్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అరకు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఇన్ఛార్జి గారు మరియు మండల ఇన్ఛార్జి గారు, వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు శతక బొంజుబాబు గారు ఇక ఇలా ఈ పదవులే కాకుండా ఇంకా పై స్థాయి పదవులను కూడా ఆశిస్తే చాలా సంతోషకరమని ఈరోజు నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైలెంట్. అందరికీ నమస్కారం. నా పేరు సంతోష్ కుమార్. అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలో ఈరోజు జరిగిన ఎన్నికను బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే రానున్న పంచాయతీ ఎలక్షన్ని ఉద్దేశించి ఈరోజు జరిగిన ఎలక్షన్లు చూసినట్లయితే ముప్పై మూడు పంచాయతీలంతా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముప్పై మూడు పంచాయతీల్లో ఉన్న పంచాయతీ అధ్యక్షులు, కార్యదర్శులు వీళ్ళందరూ ఈరోజు పాల్గొని కొత్త బొంజుబాబు గారికి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది మండలం అంతా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఎలక్షన్లో కంపల్సరీగా ముప్పై మూడు పంచాయతీలు కూడాను ఇంకా అన్ని పంచాయతీలు కానీ, సెగ్మెంట్లు కానీ, ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీలు కానీ గెలవడానికి కృషి చేస్తూ బొంజుబాబు గారు ముందుకు వెళ్తానని ఆయన రావడం వలన ప్రతి ఒక్కరూ ఆయనకు దృష్టి పెట్టి ఏకగ్రంగా ఎన్నుకొని, అలాగే అన్ని పంచాయతీలు కూడాను అందరినీ బలపరిచి ముందుకు బొంజుబాబు గారు వెళ్తారని కోరుతూ నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసి ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గానికి చెందినటువంటి హుకుంపేట మండలం తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షునిగా మా సోదరుడు మాజీ సర్పంచ్ సత్క బొంజుబాబు గారిని ముప్పై మూడు పంచాయతీల గ్రామ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, అలాగే ఆయన ఎన్నుకోబడడానికి ప్రధానంగా సహకరించినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా నా తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మరి మా నూతన అధ్యక్షులు ప్రత్యేకంగా అందరికీ కూడా మరి భారీ మెజారిటీతో ముప్పై మూడు పంచాయతీలకి గెలిపించవలసి తెలుగుదేశం పార్టీకి కానుక ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ అరకు నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ సివేరి దొన్నదొర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు అబ్జర్వర్ వచ్చి వచ్చినటువంటి శివరామకృష్ణ గారు, అలాగే మరి ఈ హుకుంపేట మండలానికి అబ్జర్వర్గా వచ్చినటువంటి సంస్థాగత అబ్జర్వర్గా వచ్చినటువంటి తోట దొరబాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దొరబాబు మరి మా సత్క బొంజుబాబు గారు గెలుపు మా హుకుంపేట మండల తెలుగుదేశం పార్టీ యావన మంది కార్యకర్తలకు చాలా ఆనందాన్ని ఇస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
బొంజుబాబు దాకా.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం,
దొన్నుదొర గారి నాయకత్వం, జై తెలుగుదేశం, బొంజుబాబు గారి నాయకత్వం.